రెండు వేల పదహారు year biggest blockbuster Janatha garage మరో సరికొత్త రికార్డుతో సంచలనం సృష్టించింది. కానీ ఈసారి తెలుగులో కాదు, హిందీలో రీసెంట్ గా డబ్ అయిన ఈ సినిమా సెట్ మ్యాక్స్ లో రీసెంట్ గా ప్రసారం అవ్వగా ఆ వారానికి గాను all time top five T R P rating సాధించిన సినిమాల జాబితాలో ఏకంగా ఐదవ స్థానాన్ని దక్కించుకొని రికార్డులకెక్కింది. దాంతో young tiger NTR అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. Young tiger career biggest hit గా నిలిచిన janatha garage తెలుగులోనూ టీఆర్పీ రేటింగ్ విషయంలో ఈ మధ్య కాలంలో సరికొత్త రికార్డు నెలకొల్పుతూ ఇరవై పాయింట్ ఏడు సున్నా టీఆర్పీ రేటింగ్ ను దక్కించుకున్న విషయం తెలిసిందే. హిందీలోనూ డెబ్బై సరికొత్త రికార్డులతో దూసుకుపోతున్న ఈ సినిమా యూట్యూబ్ లోనూ రీసెంట్ గా ఫిఫ్టీన్ మిలియన్ వ్యూస్ ను క్రాస్ చేసి సంచలనం సృష్టించింది. NTR కెరీర్ లో మరపురాని విజయాన్ని అందించిన ఈ సినిమా తర్వాత NTR జై లవకుశ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ అవుతుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.